హాయ్ అండి, welcome to my channel. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నా. ఇవాళ మీకు చూపించబోయే రెసిపీ ఏంటంటే బచ్చల కూర శనగపప్పు టమాటా కర్రీ అండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా బాగుంటుంది. రండి వీడియోలోకి వెళ్దాం. 3 కట్టలు మీడియం సైజులో ఉన్నాయి బచ్చల కూర తీసుకున్నా. 2 ఉల్లిపాయలు, ఒక 5 టమాటాలు, కొంచెం కొత్తిమీర, 5 పచ్చిమిర్చి, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు, కొంచెం కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, టేబుల్ స్పూన్ ఉప్పు, టేబుల్ స్పూన్ కారం. కారం ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు తీసుకోండి. శనగపప్పు ఈ బౌల్లో తీసుకొని 2 గంటల సేపు నానబెట్టుకున్నా. ఇదిగోండి బచ్చల కూర టమాటాలు కడిగి కడి చేసుకున్నా. బచ్చల కూర కాడలు తీసేసి ఆకు మాత్రమే కడి చేసి పెట్టుకున్నా. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా కడిగి కడి చేసిన. కొత్తిమీర కూడా కడిగి కడి చేసి పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాం.
కడాయి వేడెక్కింది. 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్లోనే జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకుందాం.
ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా మొత్తం కలుపుకోవాలి ఇదంతా. ఇప్పుడు పసుపు వేసుకుందాం.
ఇందులోనే నానబెట్టుకున్న శనగపప్పు కూడా వేసుకొని అంతా కలుపుకోవాలి. మీకోసం ఒక టిప్ చెప్తానండి నేను. మనం మటన్ కానీ చికెన్ కానీ వండుకునేటప్పుడు కారం ఎక్కువైందనుకోండి, అందులో కొబ్బరి పొడి వేసుకుంటే కారం తగ్గుద్ది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు పప్పు ఉడకడం కోసం కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలుపుకొని పప్పు ఉడికేంత వరకు మూత పెట్టి ఉంచాలి.
ఇప్పుడు మూత తీసి చూద్దాం పప్పు ఉడికిందో లేదో. పప్పు ఉడికిందండి. ఇందులో బచ్చల కూర వేసుకోవాలి. ఇప్పుడు ఈ బచ్చల కూర అంతా కలుపుకోవాలి. ఆకుకూర కదా, కలుపుతూ ఉంటేనే మగ్గిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే టమాటాలు కూడా వేసుకొని అంతా కలుపుకోవాలి. ఇప్పుడు టమాటాలు బచ్చల కూర మగ్గేంత వరకు మూత పెట్టి ఉంచాలి. ఇప్పుడు మూత తీసి అడుగంటకుండా అంతా కలుపుకొని ఇందులోనే ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు కారం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఉప్పు కారం వేసాం కదా, ఇందులోనే వాటర్ పోతాయండి. ఇందులో వాటర్ పోయిన అవసరం లేదు. బచ్చల కూర టమాటాలు ఉడికేంత వరకు మూత పెట్టి ఉంచాలి. మూత తీసి చూద్దాం. చూడండి, కర్రీ అంతా ఉడికింది. ఇప్పుడు కలుపుకొని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. కారం సరిపోయిందండి, ఉప్పు తక్కువ ఉంది. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, బచ్చల కూర శనగపప్పు టమాటా కర్రీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.